హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఏంటి మహా, పద లోపలికి, ఎంతసేపు ఇక్కడ బయట ఉంటాం. సరే పద అని జగదీష్తో పాటు అందరూ లోపలికి నడిచారు. చాలా రోజుల తర్వాత పెద్దబాబుని చూసిన మధు షాక్ అయ్యింది. ఏంటే అలా చూస్తున్నావు అంటూ నవ్వుతూ పలకరించాడు వీర్. బావా, నేను చూస్తుంది నువ్వేనా లేదంటే సినిమా హీరోనా? చంపపై చేయి వేసుకుని అమాయకంగా అడిగింది మధు. అమాయకత్వానికి నవ్వుకున్నాడు వీర్. ఏంటి బావా నవ్వుతున్నావు? ఏం లేదు మధు, నీ మాటలకి నవ్వొస్తుంది. నువ్వేంటే ఇలా రెడీ అయ్యావు? అమ్మ నీకోసం చీరలు తీసుకుంది, వెళ్ళి కట్టుకుని రా, ఫొటోస్ దిగుదాం. పర్లేదు బావా, ఇది అమ్మ డ్రెస్సు చాలా బాగుంది కదా, అందుకే వేసుకున్నాను అంది. అమ్మమ్మ ఏంటే దీన్ని ఇలా తయారు చేశాడు మామయ్య? ఏం చేయనురా, బొత్తిగా దీనికి లోక ప్రపంచం కూడా తెలియదు. రేపు ఒకరింటికి ఇద్దాం అన్న దీని అమాయకత్వంతో ఎలా కాపురం చేస్తుందో ఏమో అని భయంగా ఉందిరా బాధపడుతూ అంది భువన. నాకు ఏంటి, ఆ దేవుడు నాకు మంచి మొగుడినిస్తాడు విరక్తిగా నవ్వుతూ అంది మధు. ఏ చంపేస్తాను, మీ బాబుకి మామూలు పొగరు కాదే, కొడుకుని నెత్తిన పెట్టుకుని కూతుర్ని పురుగుని చూసినట్టు చూస్తున్నాడు. నిన్ను ఇన్ని బాధలు పెడుతున్న మీ నాన్నకి ఖచ్చితంగా నీ ఉసురు తగులుతుంది మధు కోపంగా అన్నాడు వీర్. బావా ప్లీజ్ బావా, నాన్నని ఏమీ అనకు, ఏమీ అనకు. బాబుని ఏమన్నా అంటే చాలు దీనికి ఎక్కర్లేని రోషం పొడుచుకుని వచ్చేస్తుంది. రే నువ్వు స్టేజ్ మీద కూర్చో, నేను మధుని రెడీ చేసుకుని వస్తాను. సరే అమ్మమ్మ. మధు చూడు, నువ్వు రెడీ అవ్వాలి, అర్థమైందా? ఫంక్షన్ అయ్యే వరకు నువ్వు నా పక్కన ఉండాలి. ఎందుకురా వీళ్ళ బాబు చేత దెబ్బలు తినటానికా వెటకారంగా అంది విజయ. ఏంటత్తా నువ్వు కూడా? మరి లేకపోతే ఏంటి మధు, తమ్ముడు అయిపోయాడు. కానీ వాడి స్థానంలో మరొకరు ఉంటే నిజంగానే మీ మామయ్యకి ఉన్న పవర్ యూజ్ చేసుకుని ఖచ్చితంగా జైలు శిక్ష వేయించేదాన్ని అత్త అంటూ భయంగా నోరు తెరిచింది. అవును మధు, కానీ ఏం చేయం, నిన్ను ఏమన్నా చేసినా చేస్తారు అని అన్నింటికీ దిగమింగుకొని ఉన్నాం. ఈ విషయంలో మీ మామయ్యకి పిచ్చి కోపం ఉంది, అందుకే ఇంటికి రావటం పూర్తిగా తగ్గించాం. కానీ నీ గురించి ఆలోచించే అమ్మని నీ దగ్గరికి పంపిస్తున్నాము మధు. అమ్మ కూడా లేకపోతే నీ పరిస్థితి ఏంటి అని తలుచుకుంటేనే భయంగా ఉంది. ఎందుకు అత్తమ్మ భయం? నాన్న అంత కసాయివాడైతే కాదు. నువ్వు ఇలానే మీ నాన్నని వెనకేసుకుని రా, ముందు లోపలికి పద అని మధుని తన రూమ్కి తీసుకుని వెళ్ళింది విజయ.
అత్త, చిన్న బావ ఎక్కడా? వాడిని పెళ్లి కూతురు ఇంటికి పంపించాను మధు. ఏంటి? అవును, రేపే కదా పెళ్ళి, నగలు చీరలు ఇవన్నీ పంపించాను. ఒక అరగంటలో వచ్చేస్తాడు. ముందు చీర కట్టుకో అని రెడ్ కలర్ చీర మధు చేతిలో పెట్టింది విజయ. అత్త, ఇప్పుడు నేను రెడీ అవ్వలేను, కావాలంటే రేపు కట్టుకుంటాను చీర. అదేమీ కుదరదు, రేపటికి నీకు పట్టు చీర తీసుకున్నాను, ఈరోజు ఇది కట్టుకోవాల్సిందే అని మధు ఎంత చెప్తున్నా విజయ అస్సలు పట్టించుకోలేదు. మధుకి చీర కట్టి తన జ్యువెలరీ సెట్ పెట్టింది. నా బంగారు కొండ, ఎంత అందంగా ఉన్నావే. అసలు మీ పెద్దబావకి నిన్ను ఇచ్చి చేయాలి, కానీ మీ నాన్న ఒప్పుకోలేదు. ఏంటి? షాక్గా అడిగింది మధు. అవును. అసలు ఎప్పుడు అడిగారు అత్తమ్మా? సంవత్సరం క్రితమే మధు. కానీ అప్పుడు మీ మామయ్య పరిస్థితి బాలేదు కదా, నాన్న నీకు పెళ్లి చేసే ఉద్దేశం లేదని చెప్పాడు అంటూ జరిగిందంతా చెప్పింది. అంతా విన్న మధుకి సౌండ్ లేదు. ఈ విషయాలు అన్నీ ఎప్పుడు ఉండేవే, ఇవన్నీ తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం, కానీ ముందు నువ్వు బయటికి రా అని మధుని తీసుకుని బయటికి వచ్చింది విజయ. గెస్ట్లందరూ రావటంతో ఫంక్షన్ మొదలైంది. మెట్లు దిగుతున్న మధుని చూడగానే శ్రీవల్లి నోరు తెరిచింది. తన చెల్లిని అంత రిచ్గా చూడగానే అక్షయ్కి సౌండ్ లేదు. శరత్తో మాట్లాడుతున్న ప్రభాకర్ కూతుర్ని చూసి విస్తుపోయాడు. రెడ్ కలర్ వర్క్ చీరలో ఎంతో అందంగా ఉంది మధు. మొదటి లైన్లో చైర్లో కూర్చున్న మహా మధుని చూడగానే ముఖం వెలిగిపోయింది. అమ్మా! ఏంటి మహా? చూడు మధు ఎంత అందంగా ఉందో అని సునందకి చూపించింది. సునంద మధుని చూసి ఏంటే ఇంత అందంగా ఉంది, ఈ శరత్ గారు మధుని ఇంటి కోడలుగా చేసుకున్నా బాగుండేది కదా. వాళ్ళకి ఏవో గొడవలమ్మా, ఇంతకు ముందే వీర్ మధు మాటలు విన్నాను. అవునా? ఆశ్చర్యంగా అంది సునంద. అవునమ్మా, చూస్తుంటే మధు చాలా అమాయకంగా ఉంది. అవును, కానీ ఎవరిని చేసుకుంటుందో తెలియదు, కానీ వాళ్ళు అదృష్టవంతులు. మధు అందానికి ఎదురుకట్నమిచ్చి మరీ చేసుకుంటారు. అందులో అయితే డౌట్ లేదమ్మా, కానీ ఇద్దరూ మాట్లాడుకున్నారు అని ఇద్దరు మాట్లాడుకున్నారు. శ్రీవల్లి మధు అంత అందంగా రెడీ అవ్వటం నచ్చలేదు. అక్షయ్ ఆ అన్నాడు షాక్ నుంచి తేరుకొని. మీ చెల్లి బాగానే ప్లాన్ చేసినట్టు ఉంది అంటే అర్థం కాక చూశాడు. చూసావా ఏం లేకపోయినా ఎంత అందంగా రెడీ అయిందో. నాకు తెలిసి మధు మనల్ని మీ అత్త దగ్గర వెధవల్ని చేసింది. ఏంటి శ్రీ నువ్వనేది? అవును, మీ అత్త మామయ్య గారి కోసం ఏమనుకుంటుంది? కూతుర్ని పట్టించుకోడు, ఏం లేనట్టు పెళ్ళికి పంపించాడు. వాడికి బుద్ధి లేకపోయినా నాకైనా బుద్ధి ఉంది అన్న ఉద్దేశంతో మధుని ఇలా రిచ్గా రెడీ చేసింది. లేదంటే ఎందుకు చేస్తుంది? అవునా కాదా అంటూ అక్షయ్కి నూరిపోసింది శ్రీవల్లి. నువ్వు చెప్పింది నిజమే శ్రీ. చెప్తాను మధు సంగతి. కానీ ఇప్పుడు కాదు, ఫంక్షన్ అవ్వని. అప్పటి వరకు సైలెంట్గా ఉండు. లేదంటే అందరూ మన గురించి బ్యాడ్గా అనుకుంటారు. నువ్వు చెప్పింది నిజమే అక్షయ్. మామయ్య గారు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు మధుని అసలు పెళ్ళికి తీసుకుని వెళ్ళకూడదు అని. కానీ మీ నానమ్మ చెప్పిన మాటలు వింటూనే వింటేనే కదా. ఇప్పుడు చూడు అందరి ముందు మన పరువు ఎలా తీస్తుందో అని పళ్ళు నూరింది. బామర్ది మధు చూడు ఎంత అందంగా ఉందో అన్నాడు శరత్. ఎంత అందంగా ఉన్నా ఏం లాభం, ఇలాంటి కూతురు ఎవరికీ ఉండకూడదు. నా భార్యను దూరం చేసిన రాక్షసి అని ప్రభాకర్ అనగానే శరత్ తల వదిలించుకుని జగదీష్ పక్కన కూర్చుని నిట్టూర్చాడు. ఏమైందిరా అలా ఉన్నావు? ఏం లేదు జగదీష్, విక్కీని తీసుకొని వస్తే బాగుండేది. వాడికి రావాలనే ఉంది, కానీ తెలిసిందే కదా, వాడు వస్తే చక్రి ఒక్కడే అన్నీ హ్యాండిల్ చేయలేడు. కానీ రేపు ఖచ్చితంగా వస్తాడు, రాకపోతే ఉంటుంది వాడికి అని ఇద్దరూ నవ్వుకున్నారు. అబ్బబ్బా ఏంటి ఈ పనులు, చక్రి చక్రి కోపంగా అరిచాడు విక్రమ్. విక్రమ్ అరుపుకి బయట ఉన్న చక్రి జడుసుకొని దేవుడా అనుకుంటూ విక్రమ్ చాంబర్కి వచ్చాడు. ఏంటి సార్ ఏమైంది? ఏమైంది అంటావేంటి? నేను చెప్పాను కదా ఇచ్చిన టైంకి వర్క్ పూర్తవ్వాలి అని, ఇంకా వర్క్ పూర్తి కాలేదు. మేనేజర్ని అడిగితే ఇంకా టూ డేస్ టైం పట్టేలా ఉంది అంటున్నాడు. అసలు స్టాఫ్ అంతా ఏం చేస్తున్నారు? అది సార్. చక్రి నా దగ్గర నాంచకు చూడు, ఈరోజు సాయంత్రం కల్లా వర్క్ పూర్తవ్వాలి, లేదంటే చెప్పు ఈ మంత్ శాలరీ శాలరీ తల కింద పెట్టి రెండు కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా కనికరించేది లేదు అని చిన్న వర్క్ కూడా లేట్గా చేస్తే ఎలా? మిమ్మల్ని కా మిమ్మల్ని కాదు మా బాబాయిని అనాలి, అందరికీ బాగా లోకువ ఇచ్చాడు. సార్ చెప్పింది చెయ్యి, నేను ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాను, అక్కడ వర్క్ చూడాలి కదా అని పైకి లేవబోతూ మహా దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు.
చెప్పే జాగ్రత్తగా వెళ్ళారా? ఆ అన్నయ్య ఫంక్షన్లో ఉన్నాం. భోజనం చేసావా లేదా? బిర్యానీ చేపలు అన్నీ వండిపెట్టి వెళ్ళారు కదా, బాగా తిన్నాను వెటకారంగా అన్నాడు. రేయ్ ఎక్కువ చేయకు, పొద్దున్నే అమ్మ వండు వండుతానంటే ఏం వద్దు అన్నావు, ఇప్పుడు ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు ఇలా అంటావు అనే నేను వంట చేసి బాక్స్ పెట్టాను, డ్రైవర్ తెచ్చిస్తాడు తిను. నీ కోపం ఆ చక్రి మీద చూపించకు. ఇంతకీ రేపు వస్తావు కదా మ్యారేజ్కి? ఒక్కనే లింగులింగమంటూ నేను ఏం రాను, మీరు ఎంజాయ్ చేసి రండి. రే అన్నయ్య, పక్కన మనకి తగ్గ పిల్ల ఎక్కడ ఉంది మహా? అన్నయ్య అంటూ కోపంగా అరిచింది. నవ్వుకున్నాడు విక్కీ. వస్తాను, మార్నింగ్ వస్తాను. సరే జాగ్రత్త, నాకు వర్క్ ఉంది అని విక్కీ ఫోన్ కట్ చేసి, ష్ ఈ మ్యారేజ్ ఒకటి ఉంది, రేపు వెళ్ళాలి, లేదంటే బాగోదు ఓ అనుకుని చక్రి లంచ్ బాక్స్ తేవడంతో డ్రైవర్ తెచ్చాడా? అవును సార్. సరే ఇటివ్వు అని బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. పులిహోర, చికెన్ కర్రీ చూసి, ష్ ఆ కోడిని చంపి ఎలా తింటారు? అసలు ఈ మహాకి బుద్ధి లేదు, చికెన్ వండింది తినకపోతే వేస్ట్ అయిపోతుంది అని చికెన్ కర్రీ పక్కన పెట్టి వెళ్ళిపోతున్న చక్రిని పిలిచాడు. ఏంటి సార్? నేను ఒక్కడినే ఏం తింటాను, కాస్త నువ్వు కూడా తిను చక్రి. మీతోనా సార్? నమ్మలేక అడిగాడు. లేదు, దారిన పోయే దానయ్యతో. రావయ్యా బాబు, ఆకలి దంచుతుంది అని విక్కీ అనగానే చక్రి భయంగానే కూర్చున్నాడు. సార్. ఏంటి చక్రి? నేను లంచ్ బాక్స్ తెచ్చుకున్నాను. What curry? పాప పన్నీర్ సార్. నీ బాక్స్ నాకు ఇచ్చేయి, నువ్వు తిను అని విక్కీ అనగానే చక్రి నవ్వుకున్నాడు. తన బాక్స్ విక్కీకిచ్చి, మీరు తినండి sir. Thank you Chakri. Chicken curry అంతా నువ్వే వేసుకో, నేను తినను అని పులిహోర పన్నీరు తిన్నాడు. కొనసాగుతుంది. నెక్స్ట్ అప్డేట్లో మన విక్కీ మధు ఎలా కలుస్తారో చూద్దాం. ఆదరి.